హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి ఎగ్స్తో ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ రెసిపీ, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే ఎప్పుడూ ఇదే చెయ్యి చెయ్యి అని అడుగుతుంటారు. ఎందుకంటే ఇది కొంచెం సింపుల్గా ఉంటుంది, కారం ఉండదు, స్పైసీస్ ఉండదు, మంచిగా పన్నీర్ ముక్కలు ఉన్నట్టు ఉంటాయి కదా, బాగా తింటారు. ఒక 4 ఎగ్స్ తీసుకొని అవి పగలగొట్టుకొని ఒక గిన్నెలో పోసుకోవాలి. కొద్దిగా కారం, సాల్ట్ బాగా మిక్స్ చేసుకోవాలి. కారం అంతా ఉండలేం లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం దాంట్లో కూడా అట్లా మిక్స్ చేసుకోవడం వల్ల మనం బాక్స్లో పెట్టి వాటర్లో పెట్టి కుక్ చేసుకుంటాం కాబట్టి కొంచెం ఆ ముక్కలకు కూడా స్పైసీనెస్ అనేది బాగుంటుంది. నేనైతే కొంచెమే వేస్తున్నాను, మీకు టేస్ట్ సరిపడా కొంచెం వేసుకోండి, ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి పిల్లల కోసం అని చేస్తున్నాను. బాక్స్ పెట్టుకొని ఒక గిన్నె ఇలా పెట్టుకొని అందులో వాటర్ పోసుకొని కింద ఇంకొక ప్లేట్ పెట్టుకున్నాను. ఆ ప్లేట్ మీద బాక్స్ పెట్టుకొని ఏదైనా బరువు పెట్టేసుకొని పెట్టుకోండి. ఒక స్పూన్ కుచ్చితే ఇలా తడి కూడా ఏం అంటకుండా ఉండేటట్టు కుక్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా పచ్చి ఉన్నా ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఆ పచ్చి కూడా పోతుంది. ముందుగా ఒక కళాయి తీసుకోండి. కళాయిలో కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కాక కొంచెం జీలకర్ర, కర్రీ లీవ్స్, కరివేపాకు, కొద్దిగా సాల్ట్, కొంచెం కారం, పసుపు. స్టవ్ అనేది చాలా సిమ్లో ఉండాలండి, లో ఫ్లేమ్లో ఉంచుకునేటట్టు చూడండి, లేదంటే కారం మాడిపోతుంది. కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి బాగా పచ్చివాసన, అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకుని అది కూడా లో ఫ్లేమ్లో చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్ ముక్కల్ని అందులో వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోండి. ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ ఫ్రై చేసుకోండి. ఏదైనా పచ్చి ఉన్నా, ఒకవేళ కొంచెం లైట్గా తడి తడిగా అనిపించినా కూడా ఇందులో అనేది ఫ్రై అయిపోతుంది, బాగుంటుంది. అందులో కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది పట్టడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు ఉంటే చాలా ఇష్టంగా తింటారు. కొంచెం ధనియాల పొడి వేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కొత్తిమీర వేసి 1 మినిట్ అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేసి ఇవ్వండి అని అడుగుతారు. మా పిల్లలైతే బాగా తింటారు. ఇది ఎగ్ ఆమ్లెట్ కంటే ఇవి బాగా తింటారు.